మన బెంగళూరులో ఒక టెక్ CEO పెట్టినటువంటి కామెంటు లేదంటే ఒక పోస్ట్కి పెద్ద దుమారం రేగింది కదా. డీకే శివకుమార్ కూడా స్పందించాడు. ఇక్కడ బెంగళూరులో మేము వెళ్ళలేకపోతున్నాము, రావడానికి పోవడానికి అంటే ఆఫీస్కి ఇంటికి రావడానికి పోవడానికి 3-4 గంటలు పోతుంది, పైగా దుమ్ము ధూళి గుంతలు, ఆ గుంతల్లో మన అడుగులు కూడా పోతున్నాయి అని చెప్తే దానికి నారా లోకేష్ కూడా స్పందించి మీకు కావాలనుకుంటే విశాఖపట్నం రండి, ఇది చాలా క్లీనెస్ట్ సిటీ, పైగా రోడ్లన్నీ బాగున్నాయి, మీకు వీలైతే ఇక్కడ కంపెనీ పెట్టుకోండి, మేము సౌకర్యాలన్నీ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. దానికి డీకే శివకుమార్ బాగా ఫీల్ అయిపోయి ఆంధ్రప్రదేశ్ ఎవరు వెళ్తారో అక్కడ ఎవరు జనాలు లేరు అలాగే అంటారు వాళ్ళు, కానీ ఇక్కడ మేము ఎప్పటికప్పుడు గుంతలు పూడుస్తున్నాం, 1100 కోట్ల రూపాయలు దీనికి నిధులు ఇచ్చేసాం, ఇలాంటి బెదిరింపులు మా దగ్గర కాదు అంటూ సీఈఓని కూడా బెదిరించాడు. సీఈఓని బెదిరించేసరికి అది కొంచెం పాపం ఆయన చాలా ఫీల్ అయిపోయాడు, ఇదేంటిది నా వల్ల రెండు రాష్ట్రాలు కొంచెం రాజకీయంగా దుమారం జరుగుతున్నట్టు ఉందని. అయితే ఇప్పుడు కర్ణాటకలో ప్రజలే, అంటే ఎవరైతే ఉద్యోగాలకు వెళ్తారో, సాఫ్ట్వేర్ కాదు మామూలు ఉద్యోగాలకు వెళ్ళినటువంటి ప్రజలందరూ కలిసి ఇప్పుడు ఆ గుంతలు ఉంటాయి కదా రోడ్ల మీద గుంతలు, ఆ గుంతలకి అర్చకులను తీసుకొని అక్కడ పూజలు చేస్తున్నారు. మా పాలకులు ఎలాగో పట్టించుకోరు, ఎలాగో వీటిని పోడ్చరు, మీరైనా మా నడుములు విరిగిపోకుండా జాగ్రత్తగా చూడండి అమ్మా అంటూ పూజలు చేస్తున్నారు అక్కడ. అది ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. ఆ ఫోటో వేసాను కావాలంటే చూడండి పక్కనే. రోజుకి బెంగళూరులో ఈ గుంతల వల్ల నడుములు విరిగి ఇద్దరు చనిపోతున్నారట. దీని గురించి ఒక స్వచ్ఛంద సంస్థ సర్వే చేస్తే 15,000 గుంతలు ఉంటే అందులో 7,000 గుంతలు భారీగా ఉన్నాయట, చాలా పెద్ద గుంతలు అంట అవి. ఇక చిన్నవి అవి ఇంకా తీవ్రమైనటువంటి నష్టం కలిగిస్తున్నాయి, మనం కనిపించవు అవి, మనం స్పీడ్గా వెళ్ళిపోతాం, సడన్గా వస్తున్నాయి ఆ గుంతలు. ఆ గుంతల్లో ఈ బండి టైర్లు పడి గొప్ గొప్పున అనేసరికి నడుము విరిగిపోతుంది. మనం ఇక్కడ చాలాసార్లు చూసాం కదా, మన రోడ్లు కూడా అంతే కదా, మన వేటి గొప్ప ఏం కాదు. దానికి ఇప్పుడు మరి శివకుమార్ ఏం చెప్తాడు, డీకే శివకుమార్? అయితే ఇప్పుడు దీనికి ఏమంటున్నారు, 15,000 గుంతలు కాదు, 7,000 గుంతలు కాదు, 5,000 గుంతలే ఉన్నాయి, ఆ 5,000 గుంతల్ని మా వాళ్ళు పూడుస్తున్నారు ఎప్పటికప్పుడు అని. అయితే సరే పూడుస్తున్నారు, ఓకే, మీ కాంట్రాక్ట్లు ఎన్ని సంవత్సరాలు గ్యారంటీ ఇస్తారు చెప్పండి అని అడుగుతున్నారు ఇప్పుడు ప్రజలు. దానికి మాత్రం ఎవరు సమాధానం లేదు. అది ఒక బెంగళూరులోనో కర్ణాటకలోనో కాదు, దేశం మొత్తం మీద అడగాలి మనం. హైవేలు కూడా ఈ రోజు దారుణంగా తయారయ్యే పరిస్థితి ఉందంటే కాంట్రాక్టులు ఎంత మింగేస్తున్నారో, ఆ కాంట్రాక్టులు అధికారులకు ఎంత ఇస్తున్నారో, రాజకీయ నాయకుల చేతికి ఎంత చేరుతుందో, ఇవన్నీ చేరకుండానే కాంట్రాక్టులు ఏ విధంగా రక్షింపబడతారు? కాంట్రాక్టులు ఎవడు ఎందుకేమంటే అందరి జోబులోకి డబ్బులు వెళ్ళిపోతాయి. ఇక్కడ ఎవడంటే ఎర్రిపప్పులు ప్రజలే, మన సొమ్ముతో మనమే వీళ్ళందరినీ పెంచి పోషిస్తూ ఉన్నాం. ఒక 100 కోట్లు విలువైనటువంటి ఒక కాంట్రాక్ట్, ఒక ఫ్లైఓవర్ ఒక రోడ్డు ఏదో వేసారు అనుకోండి, 40 కోట్లు 35 కోట్లు పెడతాంటారు రోడ్డు మీద, మిగతా 70 కోట్లు వీళ్ళు తినేస్తున్నారు. రాజకీయ నాయకులు తినాలి, దానికి సంతకాలు చేసిన అధికారులు తినాలి, కాంట్రాక్ట్ మిగిల్చుకోవాలి, మిగతా వాళ్ళందరూ తినగా రోడ్డు మీద వేసేది 30 కోట్లు, అంటే ఎంత 70 కోట్లు తినేస్తున్నారు. నిజానికి ఆ రోడ్డుకి 60 కోట్లు చాలు, కాంట్రాక్ట్కు 10 కోట్లు లేదా 15 కోట్లు, రోడ్డుకు 45 కోట్లు వేస్తే సరిపోద్ది. అది రోడ్డు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక ప్రాజెక్ట్ గురించి చెబుతున్నాను. ఈ విడుదల అవ్వాల్సిన దానికంటే ఎక్కువ విడుదల చేస్తున్నారు, పెట్టాల్సిన దానికంటే చాలా తక్కువ పెడుతున్నారు. ఈ విధంగా రాష్ట్రాలు దేశాలు ఏం బాగుపడతాయి?